అందరూ బాగున్నారమ్మా? నేను బాగున్నాను, మీరందరూ బాగోవాలనుకుంటున్నాను. ఈవేళ చేపల పులుసు, కానాగడతల చేపల పులుసు చేస్తున్నాను. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చేపలు చేసేసాను, చేసి రెడీగా ఉంచాను. పచ్చిమిరకాయలు, ఎల్లుల్లిపాయ, అల్లం, ఉల్లిపాయలు, టమాటా వేసి మసాలా పట్టేసాను. చింతపండు గుజ్జుకి నానబెట్టేసి ఉంచాను. కారం, కళ్ళుప్పు, పసుపు, ఆయిల్. ఇది చేపల పులుసుకి సంబంధించిందే. ఈ మసాలా పొడి పెట్టేసి ఉంచాను. చెక్క, యాలకులు, లవంగీలు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మిరియాలు, ఈ 5 రకాలు వేసి మసాలా పొడి పట్టేసుకుని చేపల పులుసు వేసుకున్నప్పుడు వేసుకుంటే బాగుంటుంది. స్టవ్ అంటిస్తున్నాను. కూరగిన్నె వేడైంది, నూనె వేస్తున్నాను. నూనె నేను 4 వేస్తున్నాను, మీకు కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే 4. ఆయిల్ వేడైంది, పచ్చిమిరకాయలు వేసాను. ఈ టమాటా ఇవన్నీ పట్టించిన మసాలా, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయ, టమాటా, వెల్లుల్లిపాయ వేసి మసాలా. మసాలా వేసినప్పుడే ఉప్పు వేస్తే మసాలా గమ్మున వేస్తుందని ఉప్పు వేస్తున్నాను. వేస్తాను వేగిన తర్వాత ఈ మసాలా వేపుతున్నాను. ఇది మసాలా వేపుతున్నాను. ఇది ఆయిల్ పైకి వస్తే వేగిపోయినట్టే. వేగేటప్పుడే ఇది మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. చిటికెడు పసుపు, వేగేటప్పుడు కొద్దిగా కొత్తిమీర, ఇందులో వేగితే కొత్తిమీర మంచి కమ్మగా ఉంటుంది. వేగేటప్పుడు కొద్దిగా కొత్తిమీర. కారం వేగేటప్పుడు కారం వేసేసుకోవాలి. అది కొంచెం వేగుతుంది కారం వేగేటప్పుడు.
నేను మా పులుసుకు సరిపడా 3 చెంచాలు కారం వేసాను. తర్వాత మీరు ఎంత వాడుకుంటారు, మీరు పెట్టుకుంటే పులుసుని పెట్టి ఉంటుంది కదా. మా పులుసు కొంచెం ఎక్కువ కాబట్టి 3 చెంచాలు వేసాను. మీరు తక్కువ పులుసు కాబట్టి కొంచెం ఒకటి వేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ అల్లంలో మసాలా ఉంటుంది, ఉల్లిపాయ కూడా ఘాటు ఉంటుంది.
చెప్పు.
మసాలా వేగిపోయింది కదా, చేపలు దింపేస్తున్నాను దాంట్లో, వేసేస్తున్నాను దాంట్లో. ఈ చేపలు ఇలా వేసేస్తున్నారు అనుకుంటా, ఇవి కానాగడతలు తోక ఒకటి తలకాయ ఒకటి తీసేస్తే సరిపోయింది అనమాట. కొంచెం ఒక్కసారి ఇలాగ తిప్పుకుంటే సరిపోతుంది. చేపను ఒక్కసారి మసాలాలో ఇలా తిప్పేస్తే సరిపోతుంది. అన్నీ వేసేసిన తర్వాత చేపలు కలిపేసాను కదా, ఈ పట్టు చింతపండు పులుసు పెట్టేసుకుంటాను. ఇది ఎక్కువ వేస్తున్నానంటే మేము కొంచెం ఫ్యామిలీ పెద్దది కావాల్సినంత కొంచెం ఎక్కువ పెట్టుకుంటున్నాము. మీరు తినేదాన్ని బట్టి పులుపు పులుసు పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా మనం దీన్ని కదపకుండా ఉడికించేస్తే, మనం ఇలాగ ఇంకా కదపకుండా ఉడికించేస్తే ఉడికిపోద్ది. కదిపితే చేపలు కొంచెం ఇది అవుతాయి ఏమా విడిపోతాయి.
విడిపోతాయి.
అదే కొంచెం చేపలు కదిపితే విడిపోతాయి.
చెప్పు కానీ చెప్పు.
ఇంకా కదపకూడదు, ఈ పులుసులో అలా ఉడికిపోతే సరిపోద్ది అనమాట. కొంచెం మేము ఎక్కువ పెట్టుకున్నాం కదా, ఎంత పులుసు పెట్టుకున్నారు అనుకుంటారు మీరు.
మరుగుతుంది కదా, కావాలా అంతే పెట్టుకోండి.
చింతపండు పులుసు మీకు ఎంత కావాలో అంతే పెట్టుకోండి. పులుపు కూడా మీకు ఇష్టమైతే ఎక్కువ తక్కువ అలా ఉంటుంది కదా, మీకు నచ్చినంత వేసుకోండి. కొంచెం మాకు ఫ్యామిలీ పెద్దని ఎక్కువ పులుసు పెట్టుకున్నాము, మాకు సరిపోద్ది. మీరు కూడా చూసుకుని పెట్టుకోండి అమ్మా. అంతే. మరిగిన తర్వాత మీకు చూపిస్తాను. మూత పెడుతున్నాను. ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత మళ్ళీ మూత తీసుకుని చూసుకుందాం. పులుసు మరిగిందేమో చూస్తున్నాను. మరి పులుసు మరుగుతుంది కదా, ఇప్పుడు మసాలా పొడి వేస్తున్నాను. 2 చెంచాలు, పులుసు ఎక్కువ కాబట్టి. చిటికెడంతా ఇది పంచదార. పులుపుకి పంచదార తగిలితే అది వేరే రుచి మరుగుతుంది. కొత్తిమీర
ఇంకొక 5 నిమిషాలు ఉడకాలండి.
తర్వాత ఒక 5 నిమిషాలు ఉడకాలి. మనకి రుచికి ఉప్పు సరిపోయిందో లేదో చూస్తున్నాను. చాలకపోతే వేసుకుందాం. పర్లేదు, కొద్దిగా వేస్తాం. ఇవి సముద్రం చేపలు కానాగడ పులుసు కదా, కొంచెం సముద్రం చేపల పులుసు పలస పలసగానే పెట్టుకోవాలి. మనం చెరువుల చేపల పులుసు అయితే బాగా ముద్దగా పెట్టుకోవాలండి పులుసులా. మళ్ళీ మూత పెడుతున్నాను, 10 నిమిషాలు ఉడకనిద్దాం. మరిగిందేమో తీసి చూద్దాం. మరిగిపోయింది ఏమో, మరిగిపోయింది చేప పులుసు. ఇప్పుడు దింపే ముందు ఈ పైన కొద్దిగా పాలు మీగడ వేసుకుంటే, పాలు మీగడ, కాసిన పాలు మీద మీగడ వేసుకుని దింపేసుకుంటాం. కొద్దిగా తర్వాత చూసుకోవచ్చు. పాలు మీద మీగడేసి
ఉంది. పెద్దగా చెప్పాలేమో. పాలు మేము మేగడేసుకున్నాం కదా,
కాసిన పాలు మీద మీగడ వేసుకున్నాం కదా, ఈసారి స్టవ్ కట్టేసుకుంటాం.
ఇల్లు చేసుకుంటాం.
ఇది చేసుకుంటాం పెద్ద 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 కష్టమైన పని ఏం కాదు, సింపుల్గానే అయిపోద్ది.
ఉండు, నేను నువ్వు పట్టుకో.
ఎప్పుడూ కూడా సముద్ర చేపల పులుసు పలసగా పెట్టుకుని చెరువు చేపల పులుసు ముద్దగా పెట్టుకోవాలి. ఇంకా వీడియోస్ ఉంటాయి, తర్వాత మళ్ళీ వీడియోలో చెప్తానేమో.